YS Sharmila గారు ap కి సంబంధించిన కాంగ్రెస్ బరువు బాధ్యతల్ని చూసుకుంటున్నారు. బరువు బాధ్యతల్ని మాత్రమే చూసుకోవాలి. కాంగ్రెస్ని పైకి తీసుకొచ్చేలాగా మీ మాటలు, చేతలు ప్రతిదీ ఉండాలి. అక్కడి జనాలు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు టీడీపీ వల్ల కానివ్వండి, వైసీపీ వల్ల కానివ్వండి, లేకపోతే బీజేపీ వల్ల కానివ్వండి, వాళ్ళకి అండగా నిలబడాలి, వాళ్ళకి సపోర్ట్గా మీరు నిలబడాలి, వాళ్ళ గురించి మాట్లాడడం మీరు నేర్చుకోవాలి. కానీ మీరు మాట్లాడుతున్నది ఏంటి? గిరిజన వాడల్లో TTD 10,000, 5,000 ఆలయాలు నిర్మిస్తాను అనేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వగానే మీరెందుకు రోడ్డు ఎక్కేసి అక్కడ గిరిజన ఆలయాలు ఎందుకు కట్టాల్సిన అవసరం ఉంది, అక్కడ స్కూల్స్, కాలేజెస్ లేకపోతే హాస్పిటల్స్ కట్టాలి అనేసి మీరెందుకు మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ భారతదేశంలో TTD టెంపుల్ అన్నది, తిరుమల తిరుపతి దేవస్థానాలు అన్నవి ఎంత ప్రాముఖ్యమైనవో ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో అక్కడికి వచ్చే ఏవైతే ఫండ్స్ ఉంటాయో అవి కేవలం హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి అనేసి ఒక నియమ నిబంధనలు ఉన్నాయి. దాంతోని సో చాలా వివిధ కార్యక్రమాలు, అన్నదానాలు ఇవన్నీ చేస్తూనే ఉంటారు. అందులో భాగంగా ఆలయాల్ని కూడా నిర్మిస్తుంటారనమాట. సో ఇక్కడ మీకు ఎందుకు మండుతుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక రకంగా TTDలో వర్క్ చేసే కొంతమంది ఎంప్లాయీస్ క్రిస్టియన్సే ఉంటున్నారు. సో వాళ్ళని బయటికి పంపిస్తామన్నా కూడా మీరు ఒప్పుకోరు. ఎందుకంటే మీకు హిందూ దేవుళ్ళ పైన మీకు మీ ఆచారాలకు విరుద్ధంగా మీకు శైతాన్లలాగా హిందూ దేవుళ్ళు కనిపిస్తున్నప్పుడు ఆ హిందూ దేవుళ్ళ దగ్గరికి వెళ్ళి జాబ్లు చేయాల్సిన అవసరం ఏముంది అనేసి సోషల్ మీడియాలో అండ్ నేను కూడా చాలామంది నాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తూనే ఉన్నారు. అయినా కూడా వాటికి మాత్రం ఆన్సర్స్ ఉండవు. కానీ సో TTD ఎన్నో ఏళ్ల నుంచి సో ప్రతి గిరిజన వాడల్లో సో అక్కడ గిరిజనులకు ఎవరినైతే దేవుళ్ళని దూరం చేసిండ్రో, ఎవరినైతే హిందూ ధర్మానికి దూరం చేసి వాళ్ళని అంటరానితనంగా చూసిండ్రో అవన్నీ దిద్దుకోవాలి, సరిదిద్దుకోవాలి అనేసి ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు మీకు ఎందుకు నొప్పి కలుగుతుందో నాకు అర్థం కావట్లేదు. మీ అన్న ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన కట్టలేదా ఎన్నో చర్చిలు? రాత్రికి రాత్రే పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద కాంప్లెక్స్లలో చర్చిలు నిర్మించేసుకున్నారు. అప్పటికప్పుడు ఎవరైతే నార్మల్ జనాలు ఉన్నారో వాళ్ళని మత మార్పిడి చేసేసిండ్రు అన్నమాట ఆంధ్రప్రదేశ్లో. అప్పుడు మీరు ఎందుకు కామ్గా ఉన్నారు? అప్పుడు ఎందుకు మీ నోరు మూగబోయింది అనేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు కూడా చర్చికి వెళ్తారు. చర్చికి వెళ్ళినప్పుడు కూడా మీరు చాలాసార్లు మాట్లాడిండ్రు. సో మీ హస్బెండ్ ఉన్నారు, బ్రదర్ అనిల్ గారు, ఆయన కూడా ఇలాంటి సువార్తలే ఇవన్నీ చేస్తున్నారు. మరి మీ లెక్క ప్రకారం ఆయన సువార్తలు చేయొద్దు కదా మరి. సో ఎందుకు చేస్తున్నట్టు మరి? కొన్ని విషయాలు ఉంటాయండి, ఆ విషయాల జోలికి మనం వెళ్ళొద్దు, మాట్లాడొద్దు. కానీ మీరేం చేస్తున్నారు? ఇటు కాంగ్రెస్, ఇటు తెలంగాణలో కానివ్వండి, అటు ap లో కానివ్వండి, లేకపోతే కర్ణాటకలో కానివ్వండి, ఎక్కడ ఉన్నా కూడా కాంగ్రెస్ ఇలాంటి అపీజ్మెంట్ పాలసీస్ చేయడానికైతే ముందుకు వస్తుంది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే అంతగా చేయకపోయినా కూడా కర్ణాటకలో మాత్రం రాక్షసత్వంగా ప్రదర్శిస్తుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ap లో మీరు తోడయ్యారు అక్కడ. సో ఒక క్రిస్టియన్ మహిళ అయి ఉండి మీరు గుణదల మాత అనేసి, మేరీ మాత అనేసి, లేకపోతే జీసస్ క్రైస్ట్ అనేసి ఇలా మీ దేవుళ్ళని మీరు మొక్కడానికి మీరు వెళ్తున్న దేవుళ్ళను మొక్కే అనుమతి కూడా మాకు ఉంది. సో అది మీరు అర్థం చేసుకోండి. అండ్ ఇలాంటివన్నీ మాట్లాడే ముందు TTD గురించి మీరు తెలుసుకోండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలి అంటే, అక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి అంటే వారు సీఎం అయినా పిఎం అయినా ఎవరైనా ఇతర మతస్థులు ఎవరైనా కూడా అక్కడ ఒక బుక్లో రిజిస్టర్లో సంతకం చేయాలన్నమాట. నాకు ఫలానా దేవుడి పైన నమ్మకం ఉంది, నాకు వెంకటేశ్వర స్వామి పైన నమ్మకం ఉంది, నా మతంతో పాటు ఆయన కూడా నేను నమ్ముతున్నాను, ఆయన కూడా దేవుడే అనేసి ఒప్పుకొని మాత్రమే సంతకం చేసి వెళ్ళాలి. కానీ మీ అన్నయ్య ఏం చేసిండు, లాస్ట్ టైం అలా సంతకం చేయకుండా బూట్ కాళ్ళతోని అలానే వెళ్ళిపోయినారు అనమాట. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇలాంటివన్నీ ప్రశ్నించాలి అనుకుంటే మేము కూడా చాలానే ప్రశ్నించవచ్చు. ఇక్కడ ప్రశ్నించడం గురించి కాస్త పక్కన పెట్టేస్తే, ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు మాత్రము హిందువులుగా చలామణి అవుతూనే ఇలా హిందువుల నోర్లు నొక్కేసే ఇలాంటి ప్రభుత్వాలకి వత్తసు పలుకుతున్నారు. సో ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళ చెల్లి అంటే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి ys sharmila గారు కావచ్చు. సో వీళ్ళు ఎవరైనా కూడా ఇలాంటి వాళ్ళని, ఇలాంటి నాయకుల్ని నమ్మి వచ్చే గొర్రెలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సనాతన ధర్మానికి అగేన్స్ట్గా వర్క్ చేస్తున్నట్టు. మీరు ఆమె మత కోణంలో మాట్లాడిందా లేకపోతే ఇంకెవరన్నా స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడారా అన్నది ఆమెకు విడిచిపెట్టేద్దాం.
ఎందుకంటే
కాకపోతే ఆ పక్కనున్న వాళ్ళందరూ కూడా హిందూసే, వాళ్ళు కూడా కనీసం ఎవ్వరూ ఏమనలేదు. అంటే కాంగ్రెస్కి ఇదే కావాలా, కాంగ్రెస్ ఇలానే కోరుకుంటుందా, కాంగ్రెస్ కూడా అక్కడ హిందువులకు అగేన్స్ట్గానే వర్క్ చేయాలి, హిందువుల్ని ప్రతిసారి పించ్ చేస్తూ ఉండాలి అనేటట్టు కాంగ్రెస్ పనితీరైతే క్లియర్గా కనిపిస్తుంది.
ఎక్కడ ఇలా.
దీనిపైన మీరు ఏమంటారు కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ the జై హింద్, జై భారత్.